హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం సార్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు, చిన్న పిల్లలు 1000 1500 పిల్లలు ఏదైనా ఉంటే అవి ఒకసారి మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, వెంకీ మనకి చిన్న పిల్లలు 1000 1500 పిల్లలు వస్తున్నాయా రాలేదా ఒకసారి చూపించు అని చాలామంది కామెంట్ పెట్టారు, ఫోన్లు కూడా చేశారు. ఈరోజు మన అన్న వాళ్ళ కోసం అయితే ఆ 1000 1500 పిల్లల కోసం కాన్సెప్ట్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఈ మనకి అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో వచ్చేసి మేకలు, మేకపోతులు 1000 1500 పిల్లలు ఏదైనా ఉన్నాయంటే చూపిస్తాను. ఉదయాన్నే నేను వీడియో తీయకముందు మార్కెట్లోకి వెళ్ళాను. అసలు ఏ మార్కెట్లోకి ఏ జీవాలు వచ్చాయి ఏంటి అనేది ఒకసారి మార్కెట్ మొత్తం తిరిగాను. ఉదయం నేను వచ్చినప్పుడు మేకలు అనేది కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. ఈ వారం మనకి మార్కెట్లో మేకలు అనేది అమ్మాయి బ్రదర్. మేకలు అనేది అమ్మాయి అవి 15,000 16,000 మేకలు బట్టి అమ్మాయి. మరకలు అనేది చిన్న సైజు అయితే 15,000, కొంచెం పెద్ద సైజులు అనేది 18,000 అలా కొన్ని ఉదయాన్నే కొన్నారు. ఆ మేకలు చూపిద్దామంటే లేదు, అప్పుడు నేను వీడియో తీయలేదు. ఇప్పుడు ఉండే మేకలు మనకి ఏం చెప్తున్నారు, మేకపోతులు కూడా ఎక్కువగా వచ్చున్నాయి మార్కెట్లో. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి లోపలికి వెళ్ళేసి అయితే మేకపోతులు అనేది కూడా చాలా ఎక్కువగా వచ్చున్నాయి. మేకపోతులు కూడా కొద్దిగా రేట్లు అనేది తగ్గినాయి అనే చెప్పాలా. అంటే నిన్న వారం కూడా మేకపోతులు చాలా వరకు ఆగిపోయాయి. మేకలు మాత్రం 2-3 వారాల నుంచి మేకలు అనేది అమ్ముతున్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మేకలు అనేది అమ్ముతున్నాయి. ఉండే మేకలు కూడా రేట్లు 20,000 పైన జత మనకి 20,000 పైన అనేది చెప్తున్నారు. నిన్న వారం కానీ అంతకు ముందు వారం కానీ మేకలు మాత్రం 20,000 పైనే అనేది చెప్తున్నారు. ఈ వారం కూడా మనకి మేకల కట్టలు ఉన్నాయి అక్కడక్కడ. ఆ మేకలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళైతే నీట్గా చూపిస్తాను. ఈ పోతులు కూడా మనకి ఎక్కువ పెద్ద సైజు పోతులు వచ్చున్నాయి. 4 months 5 months పిల్లలు వచ్చున్నాయి. కాబట్టి 3 months 4 months మధ్యలో ఉండే పోతులు కూడా రేట్లు ఎలా ఉన్నాయనేది చూపిస్తాను. స్టార్టింగ్ మనం మేకలు చూపిద్దాం. మేకలు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తర్వాత మేక పోతులు కాడికి వద్దాం. తర్వాత మనకి 1000 1500 పిల్లలు ఉన్నాయేమో చూపిస్తాను. అంటే ట్రై చేస్తా, చూస్తా, మ్యాక్సిమం ఉన్నాయేమో ట్రై చేస్తాను. మనకి మేకలు అనేది చూపిస్తా, కొన్ని కట్టలు మేకల కట్టలు చూపిస్తాను. తర్వాత పెద్ద సైజు అంటే 6 నెలలు 7 నెలలు మేక పోతులు అనేది చూపిస్తా. 15 కిలోలు మటన్ పడే పోతులు అనేది చూపిస్తాను. ఆ తర్వాత 4 months 5 months 3 months ఆ మధ్యలో ఉండే ఏజ్ ఉండే మేకపోతులు కూడా ధరలు అవి ఎలా ఉన్నాయనేది చూపిస్తాను. తర్వాత చిన్న పిల్లలు 1000 1500 పిల్లలు అనేది ఉన్నాయి కదా, అవి చూపిస్తాను. ఒకసారి మేకల కట్టల దగ్గరికి వెళ్ళి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మేకల కట్ట అయితే ఇక్కడ ఉంది. అన్నీ కలిసిపోతాయా? ఇక్కడ మేకల కట్ట అనేది ఉన్నాయి. ఇవన్నీ మొత్తం <coughs> మేకలు కూడా కాదు, మరక సైజు ఉన్నాయి మేకలు ఉన్నాయి. మేకలు అనేది ఒక 10 మేకలు అనేది ఉన్నాయి. మిగతా అన్ని మనకి మరక సైజు పడుకోండి. అవన్నీ మనకి మరకలు అనేది ఫస్ట్ ఈత అట్లా ఈనుండే మరకలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారో చూద్దాం. మేకలు అయితే కొద్దిగా మన గూడూరు మార్కెట్లో మేకలు ఇంతకు ముందు 2 నెలల క్రితం ఉన్న రేట్ అనేది ఇప్పుడు చాలా వరకు మారింది బ్రదర్. ఎందుకంటే ఇదే మేకలు ఇదే లెక్క మరకలు అనేది మనకి 12,000 13,000 జత అనేది వస్తున్నాయి ఇంతకు ముందు. ఇప్పుడైతే మనకి ఇదే మేక 15,000 పైన అమ్ముతున్నాయి. జత అనేది 15,000 పైన అనేది అమ్ముతున్నాయి. ఇంకొంచెం పెద్ద సైజు మేకలకనైతే 20,000 పైన కూడా రేట్ చెప్తున్నారు. అవి కూడా 20,000 దగ్గర దగ్గరగా 20,000 దాకా మేకలు అనేది అమ్ముతున్నాయి. పోతులు అనేది అయితే అంత మార్కెట్ లేదు. ఏమయ్యా ఈ మేకలు ఎంత రేట్లు చెప్తారు?
అని చెప్తున్నాను.
20,000 చెప్తారు ఒక్కొక్కరా.
వాళ్ళు చెప్తే మా చెప్పలా.
నేను అనేది అన్నీ కాదు, ఏం చెప్తారా?
నేను 15.5 చెప్తాను.
15,500. నేను అనేది అన్నీ కాదు, నేను అంటుండేది కొంతమంది 20,000 పైన చెప్తున్నారు.
చెప్తా ఉంటున్నాను.
కానీ అంత దూరం ఎన్ని కట్ట?
34
34 మేకలా? మరకలు ఎక్కువ ఉండయా?
మరకలు మేకలన్నీ
15,500 చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 35?
34.
34. ఈ కట్ట అనేది మనకి 34 మేకలు కట్ట అనేది. ఇవి జత ప్రైజ్ మనకి 15,500 బ్రదర్. 15,500 చెప్పారు. ఫైనల్గా బేరం మీదకి వచ్చామంటే మరకలు అనేది కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి రేటు కొద్దిగా తగ్గేదానికి అవకాశం ఉంది. ఒక 1000-1500 డిఫరెంట్ అయితే ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. వచ్చిన తర్వాత చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. ఇలాంటి కట్టలు అనేది కొన్ని కట్టలు అనేది ఉన్నాయి. ఏం కొన్నారా? ఇచ్చేటేనా? 2 మేకలు 3 పిల్లలా? ఓహో, 2 మేకలు 4 పిల్లలు. ఏవా అమ్మడ మేకలా? ఓ దీని గురించి చెప్పాలి ఉండా, అమ్మడ మేకల గురించి. అమ్మడ మేకలు చాలా మంది అడుగుతుండ్రు. ఏం చెప్పండి? 2 మేకలు 4 పిల్లలు.
32,000 చెప్తాడా?
32,000, 16,000 చెప్తుండ్రు. ఒక మేక 2 పిల్లలు. ఓకే, ఓకేనా. మనకి ఈ పిల్లలు అనేది ఉన్నాయి కదా, ఈ పిల్లలు అనేది ఒక్క మేక టీన్స్ 2 పిల్లలు అనేది ఉన్నాయి. అమ్మడ మేకలు చాలా మంది అడుగుతున్నారు, వెంకీ అన్న మనకి ఇలాంటి మేకలు వస్తాయా లేదని. మేకలు వస్తాయన్నా మార్కెట్లో? ఈ ఒక మేక పిల్ల ఈ 2 పిల్లలు కలిపి మనకి 16,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది కాదు. దగ్గరికి వచ్చిన తర్వాత చూసుకొని వాటికి పాలు వస్తున్నాయా, పిల్లలు బాగా ఉన్నాయా లేదా చూసుకున్న తర్వాత బేరం అని చేసుకుంటే ఫైనల్గా మనకు 13,000 14,000 ఆ రేంజ్లో ఆ మేక అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. టీన్స్ అనేది మనం ఆ కట్టల్లో వస్తాయి. సెలెక్ట్ పరంగా మనం ఆ టీన్స్ ఉండే పిల్లలు మాత్రమే తీసుకోవాలి. ఓకే, మేకలు అక్కడక్కడ కట్టలు అనేది ఉన్నాయి, అవి చూద్దాం ఒకసారి. ఈ మేకలు కొద్దిగా 20,000 పైన చెప్తున్నా, బేరం అనేది జరుగుతుంది ఇక్కడ. చూద్దాం ఎంతకు బేరం జరుగుతుంది ఏంటనేది.
12,000 6 మేకలు చూసేసుకో. కొర్ర నాకు ఎట్లయినా చేసుకో.
6 మేకలు 12,000?
6 మేకలు 12,000. 12,000.
అదే 6 మేకలు 12,000 అంటుంటే
అవును,
ఒక్కొక్క మేక 12,000 అని చెప్పాలా?
12,000 12,000 మేక వచ్చి 12,000.
అట్టగాలే
అది నేను చెప్పేదా? 12,000 మేక వచ్చి 12,000 అన్నా.
అట్టగాలే 6 మేకలు 12,000 నెల కదల్లా.
12,000.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి 3, 6, 9, 10 మేకలు ఉన్నాయి. ఇవి అనేది మనకి 10 మేకలు అనేది ఉన్నాయి.
ఆహా, 12,000 మేక 12,000 24,000.
కట్ట కట్ట అయితే మనకి ఏం చెప్తున్నారో ఒకసారి అడగదాం. కట్ట కట్ట పెద్ద సైజు మేకలే.
నువ్వు పోతానా?
లైవ్ వెయిట్ 30 కిలోలు ఈజీగా వస్తాయి. లైవ్ వెయిట్ అనేది మనకి 30 కిలోలు అనేది ఈజీగా లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
చెప్తాను
అన్న చాలా మంది అడిగారు, అవి ఇంక మనకి 30 కిలోలు లైవ్ వెయిట్ ఉండే మేకలు ఎంత చెప్తున్నారో ఒకసారి చూపించమన్నారు. ఇవి దగ్గర దగ్గరగా 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కట్ట మీద ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. ఆ లాస్ట్లో మాత్రం ఒక చిన్న సైజు మరక అనేది ఉంది.
దత్తకొంద రూపాయలు బాధ్యత దెంగపమ్మంటున్నా అన్ని దత్తకొంద బాధ్యత
9.5 ఇప్పుడు ఉందా? ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మరక ఇది ఒక్కటి ఉంది. మిగతా అన్ని కొంచెం మనకి పెద్ద సైజు మేకలే. మన అన్న 10 మేకలు అయ్యి ఎన్ని అన్న?
6 మేకలు.
10 జత ఏం చెప్తున్నారన్న కట్ట మీద?
22,000 చెప్తున్నాను.
22,000. రేట్లు మాత్రం తగ్గడం లేదా? ఓకేనా? ఇవి వచ్చేసి 10 మేకలు అనేది ఉన్నాయి మనకి. ఈ 10 మేకలు జత ప్రైజ్ వచ్చి మనకి <laughs>
నువ్వు చెప్పు
22,000 బ్రదర్. జత వచ్చేసి మనకి 22,000గా చెప్తున్నారు. మన అన్న వాళ్ళు 16,000కి 8,000 లెక్కన మేకనైతే అడుగుతున్నారు వాళ్ళు కట్ట కట్ట. అది బేరం అనేది సెట్ కాలేదు. ఆయన 6 మేకల్ని ఒక్కొక్క మేకని 12,000కి తీసుకోమని అన్నాడు. కానీ వాళ్ళు నిలబడలే, వెళ్ళిపోయారు. మేకలు అనేది చాలా వరకు పూతలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి కదా, మేకల కంటే పూతలు అనేది ఎక్కువ ఉన్నాయి. మేకలు అనేది ఇంకా 2-3 కట్టలు చూపిస్తాను. ఆ తర్వాత మనం మేకపోతులు చూడండి. మేకపోతులు చాలా కట్టలు వచ్చున్నాయి మేకపోతులు అనేది. మేకలు చూద్దాం. మేకలు చూసిన తర్వాత పోతులు అనేది ఆ రేట్ ఎలా ఉందో. ఈ మేక మరకలు ఉన్నాయి ఇక్కడ, అమ్మేరా ఉన్నాయా చూద్దాం ఒకసారి. మేక మరకలు ఇవి అన్ని మరకలు. మరకలు అయ్యా, మరకలే కదా
మేకలే
మేకలు అంటే ఈయన ఒక ఈత. ఏం చెప్పను?
చెప్తామన్నా 14.
14,000 చెప్తాను. ఏం అడగలే ఎవరు. ఎన్ని 10 ఉన్నాయా?
10.
కానీ కట్ట అనేది మనకి 10 మరకలు, మేకలు అంటాం మామూలుగా. ఒక ఈత ఈయన ఉన్నాయంట. చిన్న సైజు మేకలు, చిన్న సైజు మేకలు. జత వచ్చి మనకి 14,000. చిన్న సైజు కాబట్టి మనకి జత 14,000. ఒక మేక అనేది 7,000 రూపాయలుగా చెప్తున్నారు. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. యావరేజ్ మీద 20 కిలోలు ఒక్కొక్కటి మనకి 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత వచ్చి మనకి 14,000గా చెప్పారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ ఇంకొక మేకల కట్ట అనేది ఉన్నట్టుంది, అవి చూద్దాం. అవి లేకపోతే ఇంకా మేక పోతులు అనేది చూపిస్తాను.
మేకపోతులే ఎక్కువగా చూడండి, మేకపోతులే ఎక్కువగా మార్కెట్లోకి వచ్చున్నాయి మేకల కంటే. మేకలు కూడా వచ్చాయి ఉదయాన్నే, కానీ అవి సేల్ అయిపోయాయి బ్రదర్. అవి వచ్చి మనకి 16,000, 18,000 మేకలను బట్టి సైజులను బట్టి సేల్ అయిపోయాయి. ఇక్కడైతే మనకు ఒక 3 బ్యాచ్లు ఉన్నాయి మేకలు అనేది. ఈ 3 బ్యాచ్లు చూపించి మనకి మేక పోతులు అనేది చూపిస్తాను మీకు. ఇక్కడైతే పెద్ద సైజు మేకలు బ్రదర్, మొత్తం మనకి పెద్ద సైజు మేకలు. ఈ 3 బ్యాచ్లు కూడా మనకి పెద్ద సైజు మేకలు అనేది ఉన్నాయి. దగ్గర దగ్గరగా 40 కిలోలు ఈజీగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. దగ్గర దగ్గరగా ఈ వచ్చేసి మనకి 6 మేకలు అనేది ఉన్నాయి. ఈ 6 మేకలు ఖచ్చితంగా 40 కిలోలు, 35, ఇక్కడ లాస్ట్లో వచ్చి మనకి 35 కిలోలు వస్తాయి. ఇవైతే దగ్గరగా 40 కిలోలు అనేది ఈజీగా లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఈ 6 మేకలు మనకి ఏం చెప్తున్నారో సూటి మేకలు బ్రదర్. ఇవి సూడి మేకలు. ఇవేం చెప్తున్నారో చూద్దాం. అవునన్నా.
ఏం మమ్మల్ని గుల్ల చేసి పారదగిన వారము, గుల్ల చేసి పారదగిన మమ్మల్ని.
నిన్న గొర్రెలు పల్లెల్లో ఎత్తుతున్నా, బాగా ఎత్తిన కొద్దిగా మంచి రేట్ అయిపోయింది లైన్లో.
అవునన్నా.
తెలంగాణ వాళ్ళకి
25 తెలంగాణ వాళ్ళకి, వాళ్ళు రాలా, మనమే లోడ్ పంపించాం.
పళ్ళు చూసి పంపించలే.
మన అన్న పొట్టేళ్ళు ఉన్నాయా?
కావాలంట కొనేయాలంట.
కావాలి ఎన్నే?
ఒక 20 అన్న.
సరే ఈ అమ్మ ఈ అమ్ము అనరా.
ఇంక ఏ అన్ని ఇవాళ 4,000 కడుతున్నారన్న. చూపి మరకలన్నా పోతులు అమ్మినా 8,000 తెచ్చిండు,
రేట్లు పోతులా మర 8,000కి తెచ్చావు. ఏ రేట్ ఎంతగా?
4.5 కడిగిండు.
4,000 కడతారు. రేట్ మార్కెట్ అట్టుంది.
కిట్టయ్య జంబు కిట్టయ్య
జమ్ము కిష్టయ్య. ఎవరన్నా? పామూరా? ఓకే ఓకేనా.
మేకలు చూపి
మేకబల్ల మరకలవి
మరకలు
ఎంత చెప్తున్నారన్నా? ఎంత చెప్తున్నారు?
8,000 తోలుకొచ్చానన్నా.
8,000కి.
8,000 చెబుతున్నా, 4,000 కడుగుతున్నా.
4,000కి, 2,000కి లెక్కన అడుగుతారు.
ఏం చేస్తావు చెప్పు?
మార్కెట్ లేదు.
మార్కెట్ లేదు, ఏం చేయాలి? గుల్ల అయిపోతుంటే
అవునవును అంతే కదా.
రెండు బర్రెలు అమ్ముకోవడం ఇటుకు వ్యాపారం
ఏమన్నాయా మీరు కొనేవాళ్ళు కదా?
కొనేవాళ్ళు వీళ్ళు.
అన్నోళ్ళేనా? ఆరిపోయి వస్తారా? ఈయన మాత్రం మంచి మేకలు తెస్తాడయ్యా.
అది పాలది
అన్ని సూడి మేకలే కానీ ఏం చెప్ప ఏ మనిషి నా సంతలో వెళ్ళాలనే ఏంది నువ్వా? ఏం చెప్పను అయ్యా?
39, 32,000 చెప్పాను.
జత 32,000. ఓకే ఓకేనా. ఈ 6 మేకలు పెద్ద సైజ్ అని చెప్పాను కదా, ఇవి జత వచ్చి మనకి 32,000, 16,000గా చెప్తున్నాడు మేక అనేది మనకి. సూటు మేకలు వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత చూసుకొని మీరు బేరం చేసుకోవచ్చు.
మేకలు బాగున్నాయిలే, సూట్లు ఉన్నాయి.
మేకల సైజులు ఉన్నాయి, సూటు మీద ఉన్నాయి. ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఒక 4 మేకలు అనేది ఉన్నాయి. ఈ 4 మేకలు వచ్చేసి మనకి, ఈ 4 మేకలు అనేది మనకి ఏం చెప్తున్నారో అని చూపిస్తాను. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు 25 నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 25 కిలోల నుంచి 30 కిలోలు అనేది మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మనకి 4 మేకలు ఏం చెప్తున్నాడని చూద్దాం. బేరం జరుగుతున్నట్టుంది.
కాదు
లేజుడిదిలే, లేజుడిదిలే అన్నా, లేజుడు మేకలే కనపడతా అప్పుడే. లేజుడిది మేక. సరేలే అది. సరే పిల్ల అమ్మేసిందంట పోయా నువ్వా. సర్లే ఏం చెప్పు నువ్వు? నాలుగా 55,000 చెప్తున్నా నాలుగా. ఓకేనా, ఈ నాలుగు మేకలు అనేది మనకి 55,000గా చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, అక్కడైతే ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, చూద్దాం. తర్వాత మేక పోతులు అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి 1 2 3 4 5 6 7 8 9 10 11 11 మేకలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 11 మేకలు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 25 నుంచి 30 కిలోల మధ్యలో వస్తాయి సార్. ఎందుకంటే 25 కిలోల నుంచి 30 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటుంది. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. మనయేనా మేకలా
కొన్నాడు కొన్నేటి
కొన్నా? ఏం చెప్పనువా?
అయ్యే జత 23,000 చెప్తున్నా.
జత 23,000.
18,000 అడుగుతున్నా.
18,000 కడుగుతున్నారా? మార్కెట్ పొద్దున్న అమ్మినాయి మేకలా?
పొద్దున అమ్మినాయి, ఇప్పుడు నిలిచింది.
పొద్దున్న అమ్మినాయి, ఇప్పుడు డౌన్, ఎవరు అడగల, పొద్దున్నే కొనేస్తారులే. ఓకేనా, ఈ 10 మేకలు అనేది మనకి జత ప్రైజ్ వచ్చేసి మనకి 23,000 బ్రదర్. 23,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. వాళ్ళు చెప్పే రేట్ ఎప్పుడు కూడా ఫైనల్ రేట్ అయితే ఉండదు. ఇంకా మేకలు అనేది పెద్దగా చూపించడానికైతే లేవు మేకల కట్టలు అనేది. ఇక్కడ మేక పోతులు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మేక పోతులు ఉన్నాయి. 6 నెలలు ఆ ఏజ్ మేకపోతులు, 5 నెలలు 6 నెలలు మేకపోతులు రేట్లు చూపిస్తాను. తర్వాత మనకి 3 months 4 months 5 months ఆ రేట్లు ఎలా ఉన్నాయనేది అది కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి 5 months 6 months brother. ఇక్కడ వచ్చేసి మనకి ఈ బ్యాచ్ ఇక్కడ అయితే మేకపోతుల బ్యాచ్ ఒకటి ఉంది. ఇక్కడైతే అన్నయ్య
సరే ఉండు, ఒక నిమిషం ఉండు, మనకి అంటే గొర్రెలు ఒక 22,000తో ఏమైనా దొరుకుతాయా?
అన్నయ్య అన్న
ఒక 20 జీవాలు కానీ
గొర్రెలా 20 అంటే రేట్ 22 ఎన్ని జీవాలు?
లాస్ట్ రూట్లో 22, 22, 20 జీవాలు.
అవునులేన్నా.
దాంట్లో చూస్తే నువ్వు చెప్పిన ఉన్నాయి గొర్రెలు కాడంటే 40 జీవాలు ఉన్నాయి, 50 జీవాలు, 100 జీవాలు ఉన్నాయి, అట్లున్నాయి.
అదేదన్నా ఓట్లో మనకి 20 ఇయ్యాలంటే అదే అదే మనయేనా పోతులు?
కోట్లో 20 పట్టుకున్నట్టు అనుకుంటే ఇంకా రేట్ మనమే అన్న.
సరే ఒక్క నిమిషం మాట్లాడదాం.
ఓకే.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మేకపోతులు మన సబ్స్క్రైబర్ మన అన్న వాళ్ళ ఇవి వచ్చేసి మనకి ఎన్ని మేకపోతులు ఇవి లైవ్ వెయిట్ ఎంత గురించి మాట్లాడుకొని రేట్ అనేది అడుగుదాం. అక్కడ వచ్చేసి మనకి 5 months brother. అక్కడ వచ్చేసి 4 months 5 months 5 months పిల్లలు అనేది ఉన్నాయి. అక్కడ లాస్ట్లో మాత్రం 6 months అనేది వస్తాయి బ్రదర్. 6 నెలలు అనేది వస్తాయి. రెండు కలిపి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి ఆ పిల్లలు అయితే 20 కిలోలు ఈజీగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మధ్యలో మనకి 6 months అని చెప్పాను కదా, ఈ పోతులు మాత్రం మనకి 25 కిలోలు ఈజీగా, 20 కిలోలు కాదు యావరేజ్ మీద అయితే మనకి 18-20 కిలోల దగ్గరలో వస్తాయి బ్రదర్. 18-20 కిలోలు అనేది దగ్గరలో లైవ్ వెయిట్ వస్తాయి.
5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ ఉన్నాయి. ఇవి కట్టెన్ని ఉన్నాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. పోతులు ఎక్కువగా వచ్చాయన్న, పోతులు ఎక్కువగా వచ్చున్నాయి.
ఈరోజు చాలా వరకు 18 పిల్లలున్నా.
ఎన్నన్నా ఈ కట్ట? 18,
మనం 16,500కి చెప్తున్నాము.
16,500 వెయ్యి.
15,300కి, 15,000కి అట్టడుతా ఉన్నారు.
అట్లా 15,000కి ఫైనల్గా. అవునవును, సరే అన్న మాట్లాడదాము.
ఓకే అన్న, సరే అన్న.
ఓకే. ఇంకా నీ కట్ట అనేది మనకి ఎన్ని కట్ట అన్నా?
18 పిల్లలు.
18. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 18 మేక పోతులు ఉన్నాయి. 5 మంత్స్ 6 మంత్స్. జత ప్రైజ్ మనకి 16,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత చూసుకొని బేరం చేసుకుంటే ఖచ్చితంగా ఒక 1000 1500 ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ ఉన్నాయి. కొన్నట్టున్నారు ఈ బ్యాచ్. ఇక్కడ ఈ బ్యాచ్ కొన్నట్టున్నారు. ఇవి ఎంత కొన్నారు అనేది చూద్దాం. పోతులు ఇవి వచ్చేసి నాకు 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్, 4 నెలలు 5 నెలలు పోతులు ఇవి. ఎవరు కొన్నారు, ఎంత కొన్నారు అనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఏనా అమ్మలా ఎవరయ్యా? మనయేనయ్యా? ఈ పోతు పిల్లలు అమ్మేసినయ్యా. తెలిసి నువ్వే అమ్మింది ఈడ సంతలో, నువ్వే అమ్మింది. కట్టలన్నీ అయిపోయినాయి. ఎంత అమ్మినయ్యా?
10,000 తెచ్చిన. 10,000 తెచ్చిన.
ఏదన్నా పిల్ల 5,000?
అంతే.
వరడమ్మా వాళ్ళు చీపేనా? ఓకేనా. ఈ బ్యాచ్ అయితే మనకి ఈ బ్యాచ్లో ఈ కట్టలోటేనా? ఏనా ఈ కట్టలోటేనా? ఈ కట్టలో నుంచి ఈ బ్యాచ్ చిన్న పిల్లలు అనేది 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది జత ప్రైజ్ మనకి 10,000కి అయితే ఇచ్చేస్తారంట సార్. జత జోడీ వచ్చి మనకి 10,000కి, పిల్ల 5,000 లెక్కన అమ్మేసామని చెప్పారు. ఉండే మేకపోతులు అనేది ఉన్నాయి, అమ్మకానికి ఉన్నాయి. మన అన్నవేవి మనకు తెలిసిన మన విలేజ్ పక్కనే. ఇవి వచ్చేసి మనకి జత వచ్చి మనకి 10,000కి ఇవి అయితే ఇచ్చేసానన్నారు. ఇంక ఇవి ఉన్నాయి అమ్మకానికి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇవైతే యావరేజ్ మీద ఒక 15-14 కిలో లైవ్ వెయిట్ వస్తారు కదా. 15-14 కిలో అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. జత 10,000 పర్లే, రీజనబుల్ రేట్ అని చెప్పాలి. ఇంక ఈ బ్యాచ్ అయితే మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు. ఇవి కూడా మనకి 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అక్కడ 4 మంత్స్ వస్తాయి, ఈ మధ్యలో వచ్చేసి 5 మంత్స్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి ఎన్ని ఉన్నాయన్నయ్యా?
11.
11. ఏం చెప్తున్నా జత?
ఎంత 15,000 చెప్తున్నా. 15.
15,000.
12.
అవునవునులే. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి 11 మేకపోతులు. జత ప్రైజ్ వచ్చి మనకి 15,000, 7,500 అనేది చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్గా బేరం మీదకి వెళ్ళాలంటే ఫైనల్గా మనకి ఒక 13,000కి అనేది ఖచ్చితంగా ఫైనల్గా ఇస్తాను అంటున్నాడు ఆయన. 13 అనేది 12.5 కూడా రావచ్చు. వేరే బ్యాచ్లు అయితే చూద్దాం. ఈ చిన్న పిల్లలు అనేది చూద్దాం అనుకున్నా, అవి కనిపించడం లేదు. ఆ 1000 1500 పిల్లలు అనేది మాత్రం చూపిద్దామంటే ఉదయాన్నే ఉంటాయి, కానీ రావడం లేదు బ్రదర్. ఇప్పుడు అంతా చిన్న పిల్లలు అనేది రావడం లేదు, అంతా పెద్ద వరకు పిల్లలు అనేది వస్తున్నాయి.
ఏమా కంచి మేక ఇదా? కంచి మేకేనా? ఒక పిల్ల ఈనిందా రెండా? రెండు ఈనింది, ఒక పిల్ల చచ్చిపోయింది, ఒక పిల్ల ఉంది. ఏం చెప్పను దీన్నే?
20,000.
ఎందా?
20,000.
దాని కూడా నువ్వు కూడా పోతావా?
అయితే మీరు 7 వరకు
కాదా? లేకపోతే ఈ రెండు పిల్లలు కూడా ఇస్తావా?
వేసుకో.
20,000 అట్టే చెప్తా, 30,000 చెప్పానా?
30,000 చెప్పు. వాళ్ళు వచ్చి కొంటున్నారు, వచ్చాడా?
కొనలా, నేను చెప్పేది నీకు అర్థం కాలా. మీరు చెప్పారు కొనలా.
12,500 లేదా?
12,500 చెప్తున్నావా? ఓకేనా. ఈ పిల్ల మేక అనేది మనకి 12,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత చూసుకొని బేరం అయితే ఖచ్చితంగా చేసుకోవచ్చు. కంచి మేకే కదా. ఇక్కడైతే మనకి 6 months 7 months మధ్యలో ఏజ్ ఉంటుంది బ్రదర్. నాకు తెలిసి మొత్తం 6 months అనేది ఏజ్ ఉంటుంది, 6 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గరగా 25 నుంచి 30 కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. దగ్గర దగ్గరగా 25 కిలోల నుంచి 30 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది మనకి ఇవి వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. మన అన్న ఇవి కొన్నారా అమ్మేటియా?
అన్నా అమ్మేటి
కొన్నారా అమ్మేటియా? ఎన్ని ఉన్నాయి?
15 ఉన్నాయి.
20 15.
15 ఉన్నాయి.
ఏం చెప్తున్నావు జత?
21,000.
జత 21,000. పర్లే, రేట్ అయితే పర్లే. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చేసి మనకి 21,000, 10,500గా చెప్తున్నారు ఒక పిల్ల అనేది. ఓ లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గరగా 25 నుంచి 30 కిలోలు అనేది ఈజీగా లైవ్ వెయిట్ వస్తుంది. రీజనబుల్ రేటే చెప్పాడు. వచ్చి బేరం మీద మాట్లాడుకుంటే మనకి ఫైనల్గా 9,000, 9.5కి ఫైనల్గా పిల్ల అనేది రావచ్చు. నాకు తెలిసి ఇట్లాంటి కట్టలు ఉన్నాయి, ప్రతి కట్ట చూపించలేము మనం. అక్కడ కూడా అదే లాంటి బ్యాచ్ అయితే ఉంది. మనకి టైం అయితే కొద్దిగా 20 minutes పైన అయింది, లాంగ్ వీడియో అయిపోయింది ఇది. ఇంకా 4 months 5 months పిల్లలు కూడా జస్ట్ అలా చూపిస్తాను, ఎందుకంటే మనకి టైం లేదు కదా. ఎంత ఎక్కువ టైం పెడితే జనాలు కూడా మీరు కూడా చూడడానికి ఎంత ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి మ్యాక్సిమం మనకి 4 months 5 months పిల్లలు అవి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. చూడండి బ్రదర్, పోతులు అనేది పెద్ద పోతులు, మనకి 6 months అనేది పోతులు అనేది ఎక్కువగా మార్కెట్కి వచ్చున్నాయి చూడండి. అన్ని పోయి రేట్లు అయితే అడగలేను, మ్యాక్సిమం అయితే టైం అనేది ఎక్కువ అయిపోయింది ఇప్పటికే. కాబట్టి 4 months అలాంటివి అయితే చూపిస్తాయి. ఏమయ్యా మన పిల్లలు ఆగిపోయినాయా? ఇవే వస్తున్నా అడుగుతున్నా. ఇక్కడ మనకి 4 months అని చెప్పాను కదా, ఇవి మనకి 4 months పిల్లలు అనేది. ఇవైతే రేట్ ఏం చెప్తున్నారు ఏంటో చూద్దాం. ఏం పోతులు ఎల్లోకి వచ్చాయి నిన్న వారం కంటే ఈ వారమా? ఈ నుంచి 2 కట్టలు చూద్దాం, 3 కట్టలు అనేది చూపిస్తాను బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months కూడా కాదు, 3 months. డబ్బులు వచ్చేసినప్పుడల్లా నాకు టిఫిన్ పెట్టేయాలి మీరు. ఓ పెదరాయుడా, ఏ ఈరోజు గమ్ముగా ఉండు, చెమటలు పట్టినాయా? అమ్మలా అమ్మలా ఈరోజు నువ్వు అబ్బా అబ్బా, ఏం చెప్పు నువ్వు పెదరాయుడు?
ఈ అబ్బా ఒకటి చెప్పిన ఉండే అబ్బా.
చెప్పు చెప్పు చెప్పు. నువ్వు ఈరోజు ఏందో బాగా ఇదిలో ఉండవా?
ఏం
వచ్చినప్పుడల్లా నీకు సిగరెట్ కట్ట తీసిస్తా. కానీ చెప్పు, ఏం చెప్తున్నావు అయ్యా?
17,000 చెప్తాను.
జత 13,000. ఓకేనా? ఈ బ్యాచ్ అయితే మనకి ప్రతి వారం వస్తాడు అయినా పెదరాయుడు, గూడూరులో పెదరాయుడు అయినా. ఈ బ్యాచ్ అయితే మనకి 14 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ బ్యాచ్ మనకి 14 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ మనకి 13,000గా చెప్పారు బ్రదర్. పిల్ల 6.5 వెయ్యి అని చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కానీ వచ్చిన తర్వాత మనకి 5.5 జత 11,000 12,000కి అలా మనకి బ్యాచ్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ టైంలో మనం పోయి అడిగినా కూడా రేట్లు చెప్పడానికి ఇష్టపడడం లేదు బ్రదర్. ఎందుకంటే మనకి అమ్మలేదు పిల్లలు అనేది. అందువల్ల రేట్లు కూడా అదే సేమ్ 12,000 13,000 ఆ రేంజ్లో అయితే రేట్లు ఉంటాయి. టైం కూడా లాంగ్ పడింది మనకి కాబట్టి ఇంకా చూపిస్తూ వెళ్తాం. రేట్లు అయితే అడగడానికి లేదు, ఎందుకంటే మేక పోతులు చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. చూడండి, అన్నీ మనకి పెద్ద పోతులు అనేది వచ్చాయి పెద్ద మార్కెట్లోకి. మనకి అన్ని పెద్ద సైజు పోతులే, అన్నీ 21,000, 22,000, 23,000 ఈ సైజు 30 కిలోలు దగ్గర దగ్గరగా 30 కిలోలు ఉండే మేకపోతులు అనేది మనకి చెప్తున్నారు. కానీ ఇక్కడంతా మార్కెట్లో చూశాను, 1500 పిల్లలు మాత్రం అయితే కనపడలేదు సార్. ఇక్కడ వచ్చేసి మనకి 1500 పిల్లలు చూపిద్దామన్నా కూడా నేను చూస్తున్నా మార్కెట్లో కనపడతాయేమో చూపిద్దామని, ఎక్కడా కూడా మనకి అలాంటి పిల్లలు అనేది కనిపించడం లేదు. ఎవరైనా కట్టలు కొనేటప్పుడు ఒక్కటే గమనించండి అన్న, మీరు ఇలా కట్టలు కొనాలనుకున్నప్పుడు ఆ మధ్యలో కాళ్ళు, అలాంటి కాళ్ళు ఉంటాయి, అలాంటివి గమనించి కొనుక్కోండి. ఎందుకంటే అట్లాంటివి తీసుకెళ్ళినా మళ్ళీ మీరు కటింగ్ పర్పస్ మీదే వెళ్ళాలి. అవి పెద్ద అయ్యే కొంది ఇంకా అట్లాంటి జ్ఞానం కాళ్ళు అంటాం మేము, వంకర పోయి ఉంటాయి కాళ్ళు. ఒకసారి కట్టలు కొనేవాళ్ళు ఇలా ఉన్నప్పుడు కనపడతాయి మనకి. 2-3 బ్యాచ్లుగా అమ్మిడమ్మిడిగా పెట్టినప్పుడు మాత్రం అవి మధ్యలో పెడతారు కాబట్టి మీకు కనపడవు. బండికి అనేది లోడ్ చేసేస్తారు. తీసుకెళ్ళి అప్పుడు అక్కడ చూసుకున్నా మీకు లాభం ఉండదు. ఏదైనా దగ్గర చూసుకొని ఇవన్నీ తెలుసుకొని వెళ్ళండి. 1500 పిల్లలు అయితే మనకి కనిపించలేదు. నెక్స్ట్ వారం చూసి అలాంటి పిల్లలు మ్యాక్సిమం రావడం లేదు బ్రదర్. 1500 పిల్లలు మార్కెట్ మొత్తం మీద అయితే రావడం లేదు. ఎందుకంటే ఇప్పుడు మేకలన్నీ సూటు మీద ఉన్నాయి కాబట్టి ఆ చిన్న పిల్లలు అనేది మనకి ఇప్పుడు దొరికేది కష్టం. అందువల్ల మార్కెట్లో అలాంటి పిల్లలు అనేది కనిపించడం లేదు. పోతులు మాత్రం రేట్లు భారీగా తగ్గాయనే చెప్పాలి. 30 కిలోలు దగ్గర దగ్గరగా 15 కిలోలు మటన్ పడే పోతులు కూడా మనకి 10,500. అంటే ఎంత రేట్ అనేది ఇంకా చెప్తున్నారు వాళ్ళు. మనం బేరం మీద పోతే ఒక రూపాయి తగ్గేదానికి కూడా అవకాశం ఉంది. 9,000కి అలా వచ్చేస్తుంది మన పిల్లలు అనేది. అంటే రేటు మార్కెట్ పోతులు కూడా మార్కెట్ పొట్టేలతో పాటు పోతులు కూడా మేకపోతులు అనేది కూడా రేట్లు తగ్గాయని అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.